Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో పిల్లల్ని స్కూల్కి పంపించే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చండి. ఈ అదిరిపోయే శుభార్త ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. గత ప్రభుత్వంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ 1వ తరగతి నుంచి ఫస్ట్ ఇయర్ వరకు చదువుకునే విద్యార్థులు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ జగనన్న అమ్మఒడి పథకం కింద ఒక కుటుంబంలో ఒక విద్యార్థికి సంవత్సరానికి 13,500 రూపాయలు అనేది ఆ విద్యార్థి తల్లి ఎవరైతే ఉన్నారో వారి బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేసేవారు. కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేది కొత్తగా ఏర్పాటైన తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి పేరు అనేది మార్చి తల్లికి వందనం పథకం కింద ఒకే కుటుంబంలోనే ఒక విద్యార్థి ఉంటే ఒక విద్యార్థికి 15,000, అలాగే ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు ఇస్తామని మనకు ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఆ హామీ ఏదైతే ఇచ్చారో ఆ హామీని నెరవేర్చుకుంటున్నట్లు కూడా మనకు నిన్నటి రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ పథకానికి సంబంధించి గత ప్రభుత్వంలో జూలై నెలలో మనకు ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేసేవారు. కానీ ఈ కొత్త ప్రభుత్వం అనేది మనకు ఈ నెల లాస్ట్లో కానీ ఆగస్టు ఫస్ట్ వారంలో కానీ డబ్బులు అనేది విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. కానీ ఈ పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా మార్చడం అయితే జరిగింది. ఆ రూల్స్ ఏంటో కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలో ఒక రైస్ కార్డుకి సంబంధించి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికే ఇచ్చేవారు. కానీ ఈ కొత్త ప్రభుత్వంలో వచ్చేసి ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తారు, నలుగురుంటే నలుగురికి కలిపి 45,000 ఇస్తామని కూడా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇస్తున్నామని కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నాలుగు చక్రాల వాహనం అనేది కలిగి ఉండకూడదని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఈ పథకానికి వీరు అర్హులు కాదని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే కరెంటు బిల్ అనేది 400 యూనిట్లకైతే పెంచడం జరిగింది. 400 యూనిట్లు కరెంటు బిల్ ఎవరైతే యూజ్ చేస్తారో వారు కూడా ఈ పథకానికి అనర్హులని కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దయచేసి మనకు ఈ తల్లికి వందనం పథకం కింద మీరు లబ్ధి పొందాలి అనుకుంటే దయచేసి మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేది రెడీగా చేసి పెట్టుకోండి. మనకు ఈ నెల లాస్ట్ వారంలో కానీ ఆగస్టు ఫస్ట్ వారంలో కానీ విడుదల చేసే అవకాశం అయితే కనపడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.